5 కోట్ల రూపాయలు అప్పుగా ఇస్తామని నమ్మబలికి వడ్డీగా 60 లక్షల రూపాయలు ముందుగా తీసుకురమ్మని, ఆ విధంగా తెచ్చిన 60 లక్షల రూపాయలు దోచుకొని పరారైన నిందితులను 24 గంటల్లోపే పోలీసులు అరెస్టు చేశారు. వారి నుండి 60 లక్షల రూపాయలు స్వాధీనం చేసుకున్నారు. మిర్యాలగూడలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ అరెస్టు వివరాలను వెల్లడించారు. ఎస్పీ తెలిపిన వివరాల ప్రకారం హైదరాబాద్ చందానగర్ చెందిన ఎంఏ సమీర్ నిజామాబాద్లో రియల్ ఎస్టేట్ వ్యాపారంకు సంబంధించి అత్యవసరంగా 5 కోట్ల రూపాయల అవసరమై శ్రీకాంత్ అనే మధ్యవర్తి ద్వారా మిర్యాలగూడ పట్టణం గాంధీనగర్కు చెందిన కండెల గణేష్, మల్లికార్జునులను సంప్రదించగా వారు 5 కోట్ల రూపాయలు అప్పుగా సమకూర్చడానికి ఒప్పందం చేసుకుని ముందుగా గత నెల 31న ఫిర్యాది అబ్దుల్ సమీర్ను నమ్మించడానికి 90 లక్షల రూపాయలు ఇచ్చి వారి వద్ద నుండి బ్లాంక్ చెక్కులు, ప్రామిసరీ నోట్లు, ఇంటి కాగితాలు తీసుకున్నారు. అనంతరం ఫిర్యాది సమీర్ 5 కోట్ల రూపాయల గురించి గణేష్, మల్లికార్జునను సంప్రదించగా వారు ఈ నెల 5న తాము మొదటగా ఇచ్చిన 90 లక్షల రూపాయలు తీసుకుని వాటితో పాటుగా తాము ఇవ్వబోయే 5 కోట్ల రూపాయల అప్పుకు వడ్డీగా 60 లక్షల రూపాయలు తీసుకుని మిర్యాలగూడకు రమ్మని చెప్పగా అబ్దుల్ సమీర్ తన వ్యాపార భాగస్వాములతో కలిసి ఈ నెల 5న సాయంత్రం 4 గంటల ప్రాంతంలో మిర్యాలగూడ గాంధీనగర్లో గల వీరన్న ఇంటికి వచ్చారు. అతని స్నేహితులు వారు వడ్డీగా తెచ్చిన 60 లక్షల రూపాయలు చూపెడుతుండగా హఠాత్తుగా నిందితులు కండెల గణేష్, మల్లికార్జున్, విజయ్, రాజులు మిగతా వారితో కలిసి వారిపై దాడి చేసి వారిని కొట్టి వారి వద్ద 60 లక్షల రూపాయలు గల బ్యాగును దోచుకొని పారిపోయారు. ఆ తరువాత బాధితుడు, అతని స్నేహితులు తేరుకొని నిందితులను వెంబడించే ప్రయత్నం చేయగా మిగతా నిందితులు గంగమ్మ, అనుపమ, వీరమ్మ, వెంకటమ్మలు బాధితులు అతని స్నేహితులపై రాళ్లతో దాడి చేసి తర్వాత వాళ్లు కూడా పారిపోయారు. ఈ నేరానికి సంబంధించి సమాచారం అందుకున్న మిర్యాలగూడ 1 టౌన్ ఇన్స్పెక్టర్ సుధాకర్, ఎస్ఐ శేఖర్ సిబ్బందితో తక్షణమే నేరస్థలాన్ని పరిశీలించి మిర్యాలగూడ 2 టౌన్ ఇన్స్పెక్టర్ నాగార్జున, వారి సిబ్బంది, ఎస్ఐ మిర్యాలగూడ రూరల్ పోలీసుల సహకారంతో నేరస్థలాన్ని చేరుకొని ప్రత్యేక బృందాలుగా ఏర్పడి చుట్టుపక్కల సోదాలు నిర్వహించగా బుధవారం ఉదయం 10 గంటల 30 నిమిషాలకు నిందితులు అనుపమ, వీరమ్మ, గంగమ్మ ముగ్గురు 60 లక్షల రూపాయలతో పరారీలో ఉండగా నమ్మదగిన సమాచారంపై మిర్యాలగూడ ఇన్స్పెక్టర్ సుధాకర్, ఎస్ఐ శేఖర్, వారి సిబ్బంది, మిగతా అధికారుల సహకారంతో వారిని పట్టుబడి చేసి వారి వద్ద నుండి 60 లక్షల రూపాయలు స్వాధీనం చేసుకున్నారు. పట్టణంలో సంచలనం రేపిన భారీ నేరాన్ని మిర్యాలగూడ డీఎస్పీ కె రాజశేఖర్ రాజు నేతృత్వంలో 24 గంటల్లో ఛేదించిన మిర్యాలగూడ 1 టౌన్ ఇన్స్పెక్టర్ సుధాకర్, ఎస్ఐ శేఖర్, వారి సిబ్బంది, మిర్యాలగూడ 2 టౌన్ ఇన్స్పెక్టర్ నాగార్జునతో పాటు సహకరించిన మిర్యాలగూడ రూరల్ పోలీసులను జిల్లా ఎస్పీ అభినందించారు.